హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మిస్ నందన. ఈ రోజు కప్ కేక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అది గోధుమ పిండి బెల్లంతోని. బయట కొనే కేక్స్ కన్నా ఇలా ఇంట్లోనే సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా హెల్దీ వర్షన్లో చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. అది కూడా ఓవెన్ లేకుండా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. క్లీన్గా ఉండాలి, వాటర్ లేకుండా చూసుకోండి. అందులో ఒక స్టెయినర్ పెట్టేసి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే వాడుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. అలానే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. వీటిని ఒకసారి జల్లడ పట్టేసుకోవాలి. మీకు వీలైతే 2-3 సార్లు జల్లడ పట్టేసుకోండి. నేనైతే ఒకసారి జల్లడ పట్టేసుకొని ఇలా లమ్స్ లాగా వస్తాయి కదా, దాన్ని తీసేసుకోవాలి. ఇలా పిండిని అయితే స్పాచులాతోనే ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. లేదు అంటే వీలైతే 2-3 సార్లు అయితే జల్లడ పట్టేసుకోండి. దీన్ని అయితే నేను సైడ్కి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్లో ఒక 4 ఎగ్స్ అయితే డ్రాప్ చేసుకున్నాను. అక్క ఎగ్ అయితే ఖరాబ్ అయింది అనేది అసలు కమెంట్ చేయకండి. నేను అది పలగొట్టేటప్పుడు మిస్టేక్ చేశాను, సో అందుకే అది అలా అయిపోయింది. ఇక్కడ 4 ఎగ్స్ తీసుకున్నాను నేనైతే. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. దానివల్ల మనకు ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలానే కప్పు కన్నా కొంచెం తక్కువగా బెల్లం పౌడర్ అయితే తీసుకుంటున్నాను. బెల్లం పౌడర్తోని మనకు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను బీటర్తోనైతే దీన్ని బీట్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర బీటర్ లేకపోతే ఇదంతా మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసేసుకోండి. మనకు బెల్లం అంతా మంచిగా కరిగిపోవాలి. మీరు ఒకవేళ బెల్లం మేము ముద్ద బెల్లం తీసుకున్నామంటే దానికి కొద్దిగా వేరే ప్రాసెస్ ఉంటుంది. మీకు కావాలంటే నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇక్కడైతే బెల్లం అంతా కరిగిపోయేదాకా బీటర్తోనైతే బీట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు బెల్లం అనేది ఖచ్చితంగా మంచిగా కరగాలి. లేదు అంటే మనకు కేక్ అనేది అంత సాఫ్ట్గా రాదు, కార్నర్స్ కూడా కొంచెం హార్డ్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి బెల్లం అనేది మంచిగా కరిగే వరకు జాగ్రత్తగా బీట్ చేసుకోండి. ఇక్కడ చూసారా, మనకు కొద్దిగా టెక్స్చర్ అనేది మారిపోయింది కదా, కొంచెం క్రీమీ టెక్స్చర్ లాగా వస్తుంది. బెల్లం కరిగితే తెలిసిపోతుంది అప్పుడే మనకు. ఇప్పుడైతే దీన్ని సైడ్కి పెట్టేస్తున్నాను. మంచిగా బీట్ అయిపోయింది, బెల్లం మంచిగా కరిగిపోయింది అన్నప్పుడే ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఇది సైడ్కి పెట్టేస్తున్నాను. అయితే మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న ఈ గోధుమ పిండి ఉంది కదా, ఇందులో నేను 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీరు పాలన్నా తీసుకోవచ్చు, లేదంటే మిల్క్ పౌడర్ అన్నా తీసుకోవచ్చు. మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనము ఇక్కడ ఎక్కడా కూడా కేక్ జెల్ అయితే యాడ్ చేయట్లేదు కదా, మిల్క్ పౌడర్ వేయడం వల్ల మనకు అది ఒక ఎమల్సిఫైయర్ లాగా పనిచేస్తుంది. అలానే మనకు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉన్నా కూడా అస్సలు పాడవదు. అందుకే ఇలా మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు వెంటనే 1 డేలో తినాలి అనుకుంటే మీరు పాలైతే యాడ్ చేసుకోవచ్చు. 1/4 కప్ అయితే పాలు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1/4 కప్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఫస్ట్ కొంచెం ఇలా డ్రై Ingredients వేసుకొని దాని తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలిపేసుకోవాలి. మనము బీటర్తో కూడా బీట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇది బ్యాటర్ అనేది మనకు కొంచెం థిక్గా ఉంటుంది, అస్సలు టెన్షన్ పడొద్దు. మనము పాలు యాడ్ చేస్తే బ్యాటర్ అనేది కొంచెం లూజ్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదా, కొద్దిగా బ్యాటర్ అనేది థిక్గా అయిపోతుంది. సో మనకి ఇందులో ఆల్రెడీ ఎగ్స్తోని మనకి ఎయిర్ అనేది ఫామ్ అయింది కదా, అదంతా పోతుంది. సో జాగ్రత్తగా మెల్లమెల్లగా వేసుకుంటూ ఆయిల్ను అలానే డ్రై Ingredients అంతా వన్ బై వన్ వేసుకుంటూ 3 బ్యాచెస్ లాగా అయితే వేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయితే కలిపేసుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ లేకుండా చూసుకోండి, మెయిన్ ఇంపార్టెంట్ అదే. ఇక్కడ మనం కలుపుతూ ఉంటే బ్యాటర్ అనేది కొద్దిగా టైట్గా అయిపోతుంది, బట్ అస్సలు టెన్షన్ పడకండి. మీకు ఒకవేళ కొంచెం మరీ బాగా బ్యాటర్ అనేది థిక్గా అనిపిస్తే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఈ బ్యాటర్ అనేది కొంచెం థిక్గానే ఉంటుంది, ఎందుకంటే మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదా, సో అందుకే ఇంకొంచెం థిక్గానే అవుతుంది. ఎక్కడ కూడా లమ్స్ అనేటి అంటే పిండి అనేది ఉండలు కట్టకుండా మంచిగా కలిపేసుకోవాలి, మెయిన్ అదే. దానివల్లనే మనకు టెక్స్చర్ అయితే మారిపోతుంది. చూసారా, ఇలా అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేనైతే సైడ్కి పెట్టేసుకుంటున్నాను. నేను ఇక్కడ కప్ కేక్ మౌల్డ్స్ తీసుకుంటున్నాను. నార్మల్గా పేపర్ కప్ కేక్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకుంటున్నాను. ఇందులో హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ వరకు అయితే మనం బ్యాటర్ అయితే ఫిల్ చేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కానీ దేనితోనైనా హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా ఫిల్ చేసుకోవాలి. అప్పుడు మనకు కరెక్ట్గా పై వరకు కప్ కేక్స్ అయితే మంచిగా వస్తాయి. మీరు కొంచెం తక్కువగా తీసుకున్న ప్రాబ్లం లేదు, కానీ ఇంకొంచెం ఎక్కువగా తీసుకుంటే ఏంటంటే మనకు పిండి అనేది కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వేసుకోండి. ఇలానే మిగతా అన్నీ కూడా నేనైతే ఫిల్ చేసి పెట్టుకున్నాను. నాకు ఇక్కడ కరెక్ట్గా 12 కప్ కేక్స్ అయితే అయ్యాయి. నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ సైజులో అయితే కప్ కేక్స్ ఉన్నాయి. సో కరెక్ట్గా సరిపోయాయి, 12 అయితే అయ్యాయి నాకైతే. నేను ఇక్కడ ఓవెన్ లేకుండా అని చెప్పాను కదా, నేను ఈ బ్యాటర్ ప్రిపేర్ చేసే కన్నా ముందే బౌల్ని అయితే ప్రీ హీట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల మనకు బౌల్ అయితే మంచిగా హీట్ అయి ఉంది. ఇలా ఒక ప్లేట్ పెట్టేసి కింద స్టాండ్ పెట్టేసి దానిపైన ప్లేట్ పెట్టి దానిపైన అయితే ఈ కప్ కేక్స్ అయితే పెట్టేస్తున్నాను. దానిపైన ఇలా మూత పెట్టేసి ఏదైనా వెయిట్ పెట్టాలి. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే విడిచిపెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చూపిస్తున్నాను. చూసారా, మంచిగా కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఏదైనా ఫోక్తో కానీ దేనితోనైనా చెక్ చేస్తే మనకు క్లియర్గా రావాలి. చూసారా, ఇలా క్లియర్గా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. దీని అయితే సైడ్కి పెట్టేసుకుంటున్నాను.
ఇక్కడ మన కప్ కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే మీకు చూపిస్తున్నాను. అయితే ఈ లైనర్స్ ఎలా ఓపెన్ చేయాలనే డౌట్ కూడా చాలా మందికి ఉంటుంది. దాన్ని అయితే కొంచెం మనము ఇలా కొంచెం మనము ఈ లైన్స్ ఉన్నాయి కదా ఫోల్డింగ్స్, ఆ ఫోల్డింగ్స్ తీస్తే సరిపోతుంది, మనకు మంచిగా ఓపెన్ అవుతాయి కప్ కేక్స్. షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది మనకు. అలానే వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే ఓపెన్ చేసుకోవాలి నార్మల్గా ఈ లైనర్స్ అయితే. ఇవి కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి కాబట్టి కట్ చేయరాదు. సో ఇలా లైనర్స్ అయితే ఇలా ఈజీగా ఓపెన్ చేస్తే చూసారా కేక్ ఎంత సాఫ్ట్గా ఉందో. కప్ కేక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా ఈ కేక్ అయితే ట్రై చేయొచ్చు. మంచి హెల్దీ రెసిపీయే, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఇలా పిల్లలకైతే చేసి పెట్టండి. చూసారా లోపల కూడా చాలా స్పాంజీగా చాలా సాఫ్ట్గా వచ్చింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.